ఇష్టం లేని పెళ్లి, తల్లిదండ్రులు బలవంతం చేస్తున్న పెళ్లి, పెళ్లి కొడుకు నచ్చకపోవడం, ఇలాంటి సందర్భాల్లో సినిమాల్లో అయితే పెళ్లి జరుగుతుందనగా చివరి క్షణాల్లో పెళ్లి కూతురు జంప్ అయిన సీన్లే ఉంటాయి. ఇలాంటి సీన్లు ఎన్ని సినిమాల్లో రిపీట్ అయినా ప్రేక్షకులకు మాత్రం బోర్ కొట్టదు. ఇక నిజ జీవితంలో కూడా ఇలాంటి సీన్లే చాలా చోట్ల రిపీట్ అవుతుంటాయి. అయితే వెరైటీగా ఓ పెళ్లి కూతురు ఫస్ట్ నైట్ రోజు వరుడికి హ్యాండ్ ఇచ్చి బాయ్ ఫ్రెండ్ కోసం రిస్క్ తీసుకొని పారిపోయింది. ఇక కథ అడ్డం తిరగడంతో తిరిగి మళ్లీ తల్లిదండ్రులు అత్తగారి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ చేసిన పనికి షాక్లో ఉన్న ఆమెకి ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, యూపీలోని సోన్భద్రాలో ఫస్ట్ నైట్ రోజున షాకింగ్ సీన్ చోటు చేసుకుంది. నవ వధువు చేసిన పనికి సీన్ సితారయ్యింది. బబ్హాని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండే ఓ వ్యక్తికి పెళ్లయింది. అతడు అనుకున్నట్టే అందమైన అమ్మాయి తన భార్యగా వచ్చింది. పెళ్లైన రోజే వారిద్దరికి ఫస్ట్ నైట్కు ఏర్పాట్లు చేశారు. వివాహం జరిగి కొన్ని గంటలు మాత్రమే గడిచాయని అంతలోనే వధువు తన తల్లిదండ్రులతో పాటు అత్తమామలకు షాక్కి గురి చేసింది. ఫస్ట్ నైట్ రోజున నవ వధువు తన ప్రియుడికి ఫోన్ చేసింది. తాను కొద్ది క్షణాల్లోనే తిరిగొస్తానని వరుడికి చెప్పి అక్కడి నుంచి బయటికొచ్చి సినిమా సీన్ తరహాలో బైక్ వేసుకుని రెడీగా ఉన్న తన ప్రియుడితో జంప్ అయ్యింది. ఇక ఎంతసేపైనా వధువు తిరిగి రాకపోవడంతో జరిగిన విషయం తెలుసుకున్న వరుడు, అతని కుటుంబ సభ్యులు దెబ్బకు ఆశ్చర్యపోయారు. ఈ విషయాన్ని వెంటనే వధువు కుటుంబ సభ్యులకు తెలియజేశారు. పెళ్లి కూతురు చేసిన పనికి ఇరు వర్గాల మధ్య పెద్ద గొడవ రచ్చరచ్చ అయ్యింది. ఈ గొడవల విషయం వధువు ఆమె ప్రియుడికి తెలిసింది. దీంతో ప్రియుడు స్వయంగా వధువును ఆమె తల్లిదండ్రులకు అప్పగించి బిగ్ ట్విస్ట్ ఇచ్చాడు. అయితే వధువు మాత్రం తాను ప్రియుడితోనే కలిసుంటానని, అతడితోనే జీవిస్తానని పట్టుబట్టింది. దీంతో సమస్య మరింత జటిలమై వ్యవహారం పంచాయతీ దాకా చేరింది. ఇక పంచాయతీలు పెద్దలిచ్చిన తీర్పు ఈ లవ్ స్టోరీలో మరో ట్విస్టుకు తెరతీసింది. వివాహానికి ఖర్చైన దాదాపు మూడు లక్షల రూపాయల ఖర్చును వధువు లవర్ పెట్టాలని పెద్దలు తీర్పునిచ్చారు. అయితే వధువు లవర్ ఆ ఖర్చులను భరించలేమని, అంత పెద్ద మొత్తాన్ని వెంటనే చెల్లించడం సాధ్యం కాదని అన్నాడు. దీంతో వ్యవహారం పంచాయతీ నుంచి పోలీస్ స్టేషన్కు చేరింది. వరుడు తరపు వారు తమకు న్యాయం చేయాలంటూ బబ్హాని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. సో ఇప్పుడు పోలీసులు ఈ ఇష్యూని ఎలా సాల్వ్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.